స్వరూపక్క అండి, మంచిర్యాల లోకల్లో అయితే ఉంటారు. ఫ్యామిలీ అందరూ అయితే కలిసి వచ్చారండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళ తమ్మునికి అయితే రాఖీ అయితే కడుతుంది.
బాబాయ్ నాకే.
బాబాయ్ తినద్దు.
బాబాయ్కి మీ బాబాయ్కి ఏమైనా ఫీవర్ వచ్చిందా? తినద్దు అంటున్నా.
జలుబైందక్క.
జలుబు అయితే ఏమవుతుంది?
అది ఇంత నీకు వస్తుంది.
నేను అదే మంచిగా వచ్చింది ఇదేమో.
రివర్స్ కట్టినా కరెక్ట్ వెళ్తున్నా.
కళ్ళు కనబడతలేవారా మినుగా నీకు?
గంత దూరం ఎట్లా కనబడతాయి అవి?
రైట్.
ఏం క్వశ్చన్ అడుగుతాడో ఏమో.
ఎడిటింగ్ మాటలు ఎప్పుడు పెడితే
తర్వాత.
సౌజన్యక్క పంపిన రాఖీలు అండి వాళ్ళ తమ్ముని కోసం. అమ్ములుగాడు ఏంటంటే సౌజన్యక్క వంతుకి అమ్ములుగాడు అయితే వాళ్ళ చిన్న బాబాయ్కి అయితే రాఖీలు అయితే ప్రజెంట్ కడుతున్నాడు. వాడి డ్యూటీ అయితే బాగుందండి. వాడి ప్రేమతో మంచిగా హ్యాపీగా అయితే కడతాడు.
అదేది నా మిను కాదన్నట్టు సేమ్ అవుతుంది.
మరి పెద్దమ్మ ఇంటికి రమ్మని ఫస్ట్ నువ్వు పెద్దమ్మ
కష్టం లూజున్నది కదా.
మా కరెక్ట్ అయింది.
ఎక్కడ రమ్మన్నా అంటే ఇంటికి రమ్మన్నా.
అబ్బా అబ్బాయి కన్నా చేతికి కరెక్ట్ ఫిక్స్ అయింది మస్తు.
దానికోసం వెయిటింగ్.
మా అమ్మ అడ్డం ఉన్నది అలా తిద్దాం.
ఆయన కోసం ఒక పావు కిలో కొనుక్కొద్దామని పోయినా, ఆ మందిని చూసి వెనక్కి వచ్చిన.
అలా మస్తు మంది ఉన్నారు.
రాఖీలు అంటే అన్నదమ్ములకి నాన్నలకి ఓన్లీ చెల్లెళ్ళు అక్కలే కట్టుడు కాదండి, ఆడవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఎవరు ఎవరైనా కట్టుకోవచ్చు. అసలు రాఖీ అంటే ఏంది అంటే నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు అని అర్థం అండి, అంతే. ఒకరికొకరు లైఫ్ లాంగ్ ప్రేమతో ఉండాలని రాఖీ అయితే కట్టుకుంటారు.
అమ్ములుగాడు వాటర్ ఫాల్ పోదామన్న కాడ నుంచి వానలు పడుతున్నాయి బావ.
వాటర్ ఫాల్ బయట బయట రోడ్లు ఇంటికి పోయినాయి. ఈ వాటర్ ఫాల్ ఏమున్నది హైదరాబాద్ వాటర్
మేడం ఇది చూడు, చిన్న మేడం.
గంట ఒక గంట.
మమ్మీ.
స్వీట్ తినది.
మరి హైదరాబాద్ ఎందుకు పడుతుంది అంతగానో?
అంటే పడతానే మన లెక్కన పడతానే ఆడ అది ఫ్లో అయి లేవు మామ.
కళ్ళద్దాలు పెట్టే దిగుతాను ఫోటో.
డ్రైనేజ్.
సరదాగా అందరూ లంచ్ అయితే చేశారండి. కొంతమందికి ఉపవాసాలు అయితే ఉన్నాయి. ఉపవాసాలు ఉన్న వాళ్ళు సాయంత్రం అయితే తింటారు.
మంచిగా చదువుకోవాలి, అల్లరి చేయొద్దు, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు.
బాగా చదువుకోవాలి.
ఏ ఆ, లే.
నిన్నాక పెడతాడు, బాగా పెడతాడు.
బాగా పెట్టవురా.
నేనే తీసుకోవాలి అన్నీ.
ఈ ఊరేది పెట్టుకున్నట్టు మరి మననే.
రాఖీ పండుగ అండి అన్న చెల్లెళ్ళకి, అక్క తమ్ముళ్ళకి, ప్రేమానురాగాలకి గుర్తుగా అయితే రాఖీ పండుగను అయితే సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. మన ఇంటికి వచ్చిన ఆడపడుచునైతే వట్టి చేతులతో అస్సలు పంపకూడదండి. చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏదైనా ఇచ్చి పంపిస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి గౌరవం ఉంటుంది. అంతేకాకుండా చిన్న చిన్న సరదాలన్నీ అక్క తమ్ముళ్ళతోనే వాళ్ళతోనే ఉంటుందండి. ఏదైనా కూడా చిన్న చిన్న ఆనందాలు కావాలి. లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మనకంటూ ఒక తోడు ఉండాలి అనుకుంటే కంపల్సరీ ఇలాంటివన్నీ సెలబ్రేట్ చేసుకోవాలి. వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.